Hi friends, welcome back to my channel. Adeniums చూసారా ఎంత బాగున్నాయో? ఇది ఎక్కడో తెలుసా అండి? మాఫ్రెండ్ జయసుధగారు వాళ్ళమ్మగారి గార్డెన్ అండి. ఇంటి ముందర ఇలా ఎడీనియమ్స్ పెట్టుకున్నారనమాట. నాకైతే డౌట్ వచ్చిందండి, ఎవరైనా ఇలా కొమ్మలు విరుచుకుపోరా అనిపించింది. కానీ చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్స్ అండి. మంచి పింకు, రెడ్, లైట్ పింకు, ఇలా చాలా బాగున్నాయి కదండి ఎడీనియమ్స్. ఇవన్నీ కూడా ఇంటి ముందరే పెట్టారండి. అసలు నిజంగా ఎవరు పట్టుకుపోకుండా అలా ఉంచారంటే చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. చూడండి ఎంత బాగుంది, ఎంత ముద్దుగా ఉందో చూసారా ఇది. ఇప్పుడైతే జయసుధ గారు వాళ్ళ అమ్మగారి గార్డెన్ చూద్దామండి. ఇదేమో బిళ్ళగన్నేరు మామూలుదేనండి, హైబ్రిడ్ది. ఇది చూసారా వైట్ అనమాట ఎడీనియము. ఇంకా మొగ్గలే ఉన్నాయి, ఇంకా పూత రాలేదండి. మళ్ళీ అయితే ఆకు దుయ్యాలన్నమాట. చూసారా ఇక్కడ మిర్చి ఉన్నాయండి. మిర్చి, చైనీస్ వైలెట్, మందారాలు అవన్నీ వరుసనే నేలలో పెట్టారనమాట. చూడండి ఇదైతే అంజీరా అండి. అంజీరా రెండు మొక్కలు ఉన్నాయి చూసారా చక్కగా. ఇదేమో బ్లీడింగ్ హార్ట్ అండి, రెడ్ అనమాట. అసలు మొక్కలన్నీ కూడా నేలలో చాలా చక్కగా కొమ్మలతో పెట్టేస్తారటండి వాళ్ళ అమ్మగారు. మందారాలు కూడా, ఇది వైశాలి మందార అన్నారండి, అదే మనం చిట్టి మందార అంటాం కదా అదే అనమాట. ఇది కూడా ఒక రకం మందార. అన్ని కొమ్మలతో చక్కగా చాలా దాదాపుగా కొన్ని కొంటారండి, కొన్ని అయితే కొమ్మలతో. ఎడీనియమ్స్ కూడా కొమ్మలతో పెంచిన మొక్కలండి ఇవి. ఆ పక్కన కూడా ఏదో క్రోటన్స్ ఉంది చూసారా. అయితే ఈ బిళ్ళగన్నేరండి హైబ్రిడ్దేనండి, పింకులో మధ్యలో వైట్ ఉంటుందన్నమాట. ఈ కలర్ అయితే భలే ఉందండి, కనకాంబరం టైప్లో, కనకాంబరమో పింకో తెలియదు అన్నట్టుగా మిక్సింగ్ కలర్లో చాలా అందంగా ఉందండి ఈ బిళ్ళగన్నేరు. చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ అన్ని కుండీల్లో పెట్టారండి కొన్ని మొక్కలైతే చూసారా. ఇదైతే కలోంచి అండి, ర్యాక్ అనమాట, రెడ్ గుత్తులు గుత్తులుగా పూసేస్తాయండి, పూయటానికి రెడీగా ఉందన్నమాట ఇది. ఇవైతే అరటి పిలకలు కూడా ఉన్నాయండి ఇక్కడ చూసారా. ఇది హెల్కోనియా అండి. ఇదేమో అడీనియం ఇక్కడ కూడా ఉంది చూసారా. ఇదో ఇదో మొక్క అండి. కొన్ని కొన్ని కొమ్మలతోనే పెట్టారటండి, అందుకని. ఇవైతే అమర్ లిల్లీస్ అండి చూసారా. ఇదైతే కెలాడియం అండి, మంచి మంచి చుక్కలు చుక్కలుగా రంగులుగా అందంగా ఉంది. ఇదేమో ఫిష్ పాండ్ అండి. చూడండి లోపల ఫిష్కి అవి ఉండటానికి సంబంధించిన మొక్కలే ఉన్నాయండి అవన్నీ కూడా. ఫిషెస్ చూడ చూసారా, గ్రీన్ కలర్లో మొక్కలతో పాటు చక్కగా ఆడుకుంటున్నాయి అన్నమాట. ఇది లోటస్ పాండ్ అండి, అదే వాటర్ లిల్లీస్ అనమాట. అలాగే కొబ్బరి మొక్కలండి చూసారా, చిన్న ట్యాంకులోంచి కాయలోంచి వస్తుంది కొబ్బరి. ఇదో రకం మందారండి. ఇలా రకరకాల డిసెంబరం అండి, ఇది వైట్ అటండి డిసెంబరం. కొన్ని కలర్స్ ఉన్నాయండి సార్ జయసుధ గారు వాళ్ళ మమ్మీ గారి ఇంట్లో. ఇది రెడ్ డిసెంబరం పువ్వులాగే ఉంటుందండి, కానీ కాదు, దీని పేరైతే నాకైతే తెలియదండి. ఇది కూడా కొమ్మ పెడితే బ్రతుకుతుందనమాట. ఇక్కడ మనకి అరటి చెట్లు ఉన్నాయి చూసారు, ఇవన్నీ అరటి గెల కూడా కనిపిస్తుంది. ఇది అమృతపాణి అటండి అరటి. అలాగే కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట అరటిలో కూడా. ఇదో రకం క్రోటన్స్ అండి చూసారా, లైట్ గ్రీన్ కలర్లో భలే అందంగా ఉంది కదా ఇది కూడా.
ఇదేమో చుక్కమల్లి అండి. ఈ చుక్కమల్లిలో వైటు పింకు కూడా ఉన్నాయి ఉంటాయండి. అయితే ఇది వైటే అండి. మామూలుగా డైలీ మనకి పూస్తాయి అన్నమాట. పూజకి పూలు అయితే డైలీ ఉంటాయి చుక్కమల్లి ఇంట్లో పెట్టుకుంటే. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇవిగోండి, ఇవి అయితే ఫ్లవర్స్ అన్నమాట. ఇది లక్కీ ప్లాంట్ అంటారు కదండి, బ్యాంబూ ప్లాంట్ అని అదే అనమాట. ఇది కూడా చిన్న కుండీలో పెట్టారండి. ఇదో రకం, ఇది రబ్బర్ ప్లాంట్ అండి. రబ్బర్ ప్లాంట్లో వెరిగేటెడ్ మామూలుది రెండు అనమాట. ఇవి రబ్బర్ ప్లాంట్స్ అండి. ఇవి కూడా చాన్నాళ్ళు చక్కగా ఉంటాయండి రబ్బర్ ప్లాంట్స్. ఎన్నాళ్ళు ఉన్నా అవి చనిపోవు అనమాట ఒక్కసారి మనం పెట్టుకుంటే. ఇగోండి పుదీనా ఉంది ఇక్కడ కుండీలో, చాలా బాగా చిన్న చిన్న కొమ్మలు గుచ్చేసారండి, చక్కగా వచ్చేసింది చూసారా పుదీనా అండి ఇదంతా కూడా. ఇక్కడే సన్నజాజి చెట్టు ఉందండి. ఇదో రకం చామంతి అండి. అన్నీ కూడా వాళ్ళ అమ్మగారు చాలా శ్రద్ధగా పెంచుతారండి. ఇదైతే క్యాక్టస్ అనమాట. సుధా గారు కూడా మొక్కలు చక్కగా వాళ్ళ అమ్మగారికి తెచ్చివ్వడం కానీ ఇక్కడ పెంచడానికి కూడా ఆవిడ సహకరిస్తూ ఉంటారు. ఇదైతే డైజీ అండి. ఈ పక్కన గుత్తులు గుత్తులుగా పూలు వస్తుంది. ఆ పక్కన క్రోటన్ అండి, వైట్ గ్రీన్ ఉన్నది. ఇదేమో బుష్ లక్వైనండి, కొమ్మలతో పెంచిన మొక్క అనమాట ఇది. ఇవి కూడా ఎడీనియమ్స్ చూసారా, విత్తనాలు వేసినవి అలా వచ్చాయి. ఇదేమో టర్టిల్ వైన్ అండి. టర్టిల్ వైన్లో ఒక వెరైటీ అనమాట. ఇది చామదుంప మొక్కలండి. చామదుంపలు వేస్తే మొక్కలు వచ్చినాయి. ఈ పక్కనే తులసి మొక్కలు కూడా ఉన్నాయి. ఒక కుండీలో ఇవన్నీ వేశారనమాట. చాలా చక్కగా వచ్చాయండి చూడండి. ఇక్కడ కూడా పుదీనా ఉందండి. ప్రతి చోట పుదీనా అయితే వేశారు. మనం ఇక్కడ స్పెషల్గా చూడాల్సింది మరువం అండి. మరువం అయితే మాత్రం వాళ్ళ అమ్మగారు కొమ్మలతో గుచ్చినా కూడా వచ్చేసినాయి అటండి. నేనైతే మరువం పెంచలేకపోతున్నానండి. చక్కగా గుబురుగా చాలా బాగా వచ్చిందండి మరువం అయితే. చాలా బాగుంది చూడండి. అసలు కనకాంబరం పూల్లో వేసి మరువం కట్టుకుంటే భలే ఉంటుంది. ఈ గులాబీ అయితే అండి దాదాపు నూట యాభై పూలు పూసేస్తుందటండి. ఆ చిగుళ్ళు చూడండి కాఫీ పొడి కలర్లో ఎంత బాగా వచ్చాయి. వాళ్ళ అమ్మగారే చెప్పారు అంత బాగా పూస్తుందండి ఈ గులాబీ అని చెప్పనమాట. ఇది వామ్ మొక్క అండి, చూసారా. ఇది కూడా అండి వామాకు బజ్జీకి పచ్చడికి కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిది. అంటే మనం ఇక్కడ కనిపెట్టాల్సింది ఔషధ మొక్కలు కూడా ఉన్నాయండి జయసుధ గారు వాళ్ళ మమ్మీ దగ్గర అనమాట. ఇక చూసారా, ఇదేమో ఏషియాటిక్ లిల్లీ అండి. పూత అయితే అయిపోయింది. ఎడీనియమ్స్ చూసారా, విత్తనాలతో కొమ్మలతో విడిగా పెట్టారండి చూసారా చిన్న చిన్న కుండీల్లో. ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మగారు ప్రాపగేట్ చేయించిన మొక్కలండి ఇవి. తోటకూర ఉంది ఈ పక్కన. మళ్ళీ మరువం కూడా ఎక్కడ పడితే అక్కడ కొమ్మలు గుచ్చితే వచ్చేసినాయండి అవన్నీ కూడా. ఇది కూడా ఏషియాటిక్ లిల్లీ అండి. ఆ పక్కనే బటర్ఫ్లై ప్లాంట్ ఉంది చూసారా, కాఫీ పొడి కలర్లో, అదే మంచి బ్రౌన్ కలర్లో అనమాట. ఇవన్నీ ఏషియాటిక్ లిల్లీలు అండి. ఇవి డాబా మెట్ల మీద పెట్టారండి కుండీలతో. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe my channel. Thank you.